నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, సంతోషం అయితే పైకి వచ్చేసినాం సాయంత్రం. ఇంకా వచ్చి నీళ్ళు కూడా పోసినాము. కొంచెం తోటకూర కూడా తీసుకున్నా. ఇంకా కొంచెం ఆకుకూరలు ఉన్నాయి కొన్ని, ఇంకా వీడియో తీద్దామని తీస్తున్నా. సంతోష్ చూడండి, డుగ్గుతో ఆడుకుంటున్నాడు. డుగ్గు కూడా బాగా అలవాటు అయింది, మంచిగా రోజు వస్తుంది. తన కుర్చీ మీద కూర్చున్నాడు, చుట్టుముట్టు మంచిగా చెట్ల మధ్యలో ఆడుకుంటుంది మంచిగా కదా నాన్న. కాలు కిందికి ఎట్టవా నువ్వు? ఆ? ఆడుకోనిలే. చూడండి, మిరప చెట్లు ఉన్నాయి అవి చూడండి. ఇందులో మొత్తం మూసుకుపోయింది అన్నట్లు తోటకూర మొలుస్తుంది మనతోని. ఇంక ఇది మొత్తం తీసుకొని నీళ్ళు పోసేసిన. ఇంత వచ్చింది తోటకూర, పెరుగు తోటకూర ఇది. కొంచెం అది ఉంది, కొంచెం మన తోటకూర కూడా ఉంది. ఇంకొకటి చూడండి, గంగవేలు కూర. నేను బెండ చెట్ల మధ్యలో మొత్తం తోటకూర మొలుసు తీసిన కదా, ఇంక ఇది కూడా తీస్తున్నా ఇప్పుడు. మళ్ళీ ఇక అవి చిన్నగా ఉండిపోతాయి, ఇది అట్లనే పెద్ద పెద్దగా అవుతాయి. ఇది మట్టి రాకుండా ఇట్లా కట్ చేస్తే, ఎండాకాలం కాబట్టి మనకు గంగవేలు కూర మస్తు వస్తుంది. ఇంక ఇప్పుడు ఇట్లా ఉందా మంచిగా అవుతుంది. ఇది కూడా చెట్లకు అనేది గాలి కొట్టి మంచిగా అవుతాయి. ఇంకా ఏందన్నా ఏమంటుంది డుగ్గు అని వీళ్ళు పిల్లనన్నా. ఇక్కడ చూడండి బెండ చెట్ల మధ్యలో ఓయ్ ఓయ్ నా సంతోషం నవ్వు వస్తుంది ఓయ్ ఓయ్ అంటుంటే. ఇక్కడ చూడండి వాడు పట్టే ఇప్పుడే తీస్తున్నా, ఎందుకంటే లేతగా ఉంటది కదా మంచిగా. ఇక్కడ చూడండి ఆకు ఇట్లా అడ్డం పడ్డది అప్పుడే. ఇక్కడ చూడండి బెండ చెట్ల మధ్యలో ఒక్కటే చెట్టు చూడండి, ఇది పాలకూర చెట్టు. తీసుకున్నప్పుడల్లా ఇట్లా రెండు కట్టలంతా తీసుకుంటా ఒక చెట్టుకి. సో ఈరోజు మొత్తం ఆకుకూరలే ఉన్నాయి ఎక్కువ. కూరగాయలు అంటే మనతో తక్కువనే ఉన్నాయి కానీ చూడండి తోటకూర వస్తూనే ఉంది ఇంట్లో మంచిగా. బెండ చెట్ల మధ్యలో ఇది బెండ చెట్లు అయితే ఏమైతే లేవు. ఇవి ఒకసారి ఎగిరేసినట్లయితే ఇడిచి పెడుతున్నా, అందుకే నాకు కూడా పోసుకునే టైం లేదు కదా అని. ఇంకా అవన్నీ ఇంకా రెండు మూడు ఖాళీ ఉన్నాయి. ఏమైనా పట్టుకుంటున్నావా? పట్టుకో. ఇతలకి ఏందమ్మా పిలు కిరమ్మన్. అమ్మో పట్టుకొని తిప్పుతున్నావా నువ్వు? సంతోష్ మంచిగా దూరం ఉండి కదా తాడు పట్టుకొని కూర్చుంటున్నాడు. మేము కాలు మీద గిట్టుకుంటున్నాడు అప్పుడే. ఇక్కడ చూడండి తోటకూర ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ ఒక చిగుర్లు వస్తుంటాయి.
ఇది బచ్చల కూర, పెద్ద బచ్చల కూర చూడండి. ఇది పెద్ద పెద్దగా అవుతుంది ఆకు, కాకపోతే ఇది మొత్తం మూసుకుపోయింది, తీసేస్తా, అవన్నీ మంచిగా అవుతాయి. ఇందులోనే బీర చెట్టు ఉంది. ఇక్కడ అయితే లేదు తీయనికి, వేర్లు కదులుతాయేమని. ఎందుకపోయినాయి. నీళ్ళు తక్కువ వచ్చినట్టు దీనికి, పొట్టిగా అయింది. బీర చెట్టు ఉంది కదా, ఎక్కువ పోయాలి నీళ్ళు. ఆడుకుంటుందామా? బీరకాయలు అయితే చిన్న చిన్నగా పడుతున్నాయి, మంచిగా పూత అవుతుంది, పిందెలు కూడా పడుతున్నాయి. మొత్తం తోటకూరలు వేసి కూర్చుంటుంది, ఏం చేయాలబ్బా. ఇంకా ఇక్కడ చూడండి పాలకూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది కూడా కొంచెం తీసుకుంటా, పెద్ద పెద్ద ఆకులు, ఎందుకంటే ఆకుకూరలు ఎక్కువనే వచ్చినాయి కదా ఇప్పుడు. ఇది కూడా కొంచెం తీసుకుంటా. ఇంత మంచి ఆకుకూరలు ఫ్రెష్గా మనం తెంపుకుపోయి వండుకోవచ్చు చూడండి, మనతో ఉంటే. చూడండి ఎట్లా ఉంది. ఏడిచినావా నాని? టామీని దాన్ని డుక్కును డుగ్గా డుగ్గు ఇడిచినావా పిల్లు? అంటే మధ్యలో ఇట్లా చెట్టు ఉందని పక్కలకు ఇట్లా వేసిన నేను పాలకూర ఇత్తులు. ఇక్కడనేమో టమాటా చెట్లు పెట్టిన, ఇంకా ఇవి కూడా పెద్దగా అవుతున్నాయి, ఇంకా స్టార్ట్ కాలేదు ఖాతా. ఇక్కడ చూడండి తోటకూర చూడండి, ఏం చేయాలి. నాని ఏడుకోతావు నాని? ఏడుకోతావు? వస్తుందిలే వస్తుందిలే. ఏ వస్తుందా? పాప పోయిందా? అది అక్కడ పోతుందిరా. చూడండి ఇంకా తోటకూర తీసుకున్నా, ఇంకా ఉంది తీసుకుంటా. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి. పాలకూర ఇక్కడ చూడండి, మొన్న 2 రోజుల కిందనే దొండకాయలు తెంపిన, ఇంకొన్ని వచ్చినాయి మొన్న అని అట్లే పెట్టేసిన. ఇంకా ఇప్పుడు వస్తున్నాయి చూడండి, ఇప్పుడు కూడా అయినాయి మంచిగా. ఇట్లా 2 సార్లు తెంపి కూర చేస్తాను ఇంకా. నాని చూడండి కాకరకాయలు చూడండి ఎంత మంచిగా పడుతున్నాయి. బకెట్లోనే ఉంది చెట్టు ఈడ. ఒక్కసారి రెండు సార్లు రెండు రెండు మూడు మూడు వెళ్ళినాయి. నాని ఊకో నాని, కట్టే చేతులు పెట్టుకొని కొడతానే ఉండవు. ఉన్నాయా అవతల? అయిపోయిందా? చూడండి, నేను రెండు సార్లు తెంపితే అర్ధ కిలో అన్నీ అయినాయి దొండకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి, కనిపిస్తుంది. ఇంకా కలర్ అట్లే, ఆకులు అట్లే ఉంటాయి, కాయలు అట్లే ఉంటాయి, కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ పుదీనా ఉంది. పుదీనాలో చూడండి ఎట్లా మొలిచింది తోటకూర. ఇది మొత్తం ఏర్లతో తీస్తా ఇప్పుడు, ఇక నాకు అవసరం లేదు అన్నట్లు పుదీనా కావాలి కదా. గంగవాయల కూర కూడా చూడండి, నేను పుదీనా పెట్టిన విత్తనాలు పడి ఇట్లా మొలుస్తా చూడండి. ఇది మొత్తం తీసేస్తే ఇంకా. ఇన్ని మట్టి రాకుండా ఏర్లు కట్ చేసుకున్నాం అంటే ఇది ఇక తీస్తుంటే వస్తూనే ఉంటుందని ఏర్లతో తీసిన. ఇందులో వేస్తా గంగవాయల కూర. ఇదిగోండి తోటకూర చూడండి. ఏడుకొస్తావు నాన్న? కుర్చీ మీద కూర్చుంటావా? కూర్చుంటావా? శివ శివ జరి శివ. అవన్నీ ఏమైనా వల్ల కొడితే కట్టే ఉంటే జరుపుతావు. నేను జరుపుతా. కూర్చో అట్లే. నువ్వు కట్టే ఎక్కడ ఇక్కడ అనొద్దు, కట్టే కడి జరసేపు జరసేపు కట్టే కడి జరసేపు. ఇవన్నీ కుండలు నేను పలిగిపోతాయి నాన్న. ఆ? నువ్వేమనకుండా కూర్చో మళ్ళీ. అసలు చెప్పింది ఈనాడు సంతోష్, కట్టే కావాలి కదా. ఈ పుదీనాకు మంచి గాలి కొట్టి మంచిగా అవుతుంది ఇప్పుడు. ఇంకా చూడండి మొత్తం కిందికి పోయింది, ఆ చెట్లన్నీ లేచినాయి కదా. వేరే కలుపు మొక్కలు ఉంటే కూడా ఇట్లా తీసేసుకోవచ్చు. ఇంకా తర్వాత తీసేస్తా ఇప్పుడు. కానీ చూడండి, ఇక్కడ కూడా గంగవాయల కూర ఉంది. తీసుకుంటే ఎగురు వస్తూనే ఉంది. ఇది కూడా తీసుకుంటున్నా. మళ్ళీ కాయలు కాస్తుంది అన్నట్లు. ఇట్లా ఎప్పటికప్పుడు తీసుకుంటే మంచిగా చిగుళ్ళు అనేది మనకి మంచిగా వస్తాయి. ఇక్కడ చూడండి పాలకూర ఇందులో డబ్బాలో ఉంది. ఇది చూడండి, నేను ఏదో వేస్తే అది ఏదో మొలిచింది ఒక్కటి. ఇట్లా ఎండని ఎత్తు పడితే నీళ్ళు పోస్తుంటాం కదా, మంచిగా మొలుస్తాయి మనకు, మంచిగా ఆకుకూరలు వస్తాయి అన్నట్లు. ఇట్లా ఏడ పడ్డ ఎత్తు కూడా ఓకే మొలుస్తుంది అన్నట్లు. కొంచెం ఎప్పటికప్పుడు తీసుకుని నాకు టైం ఉండదు కదా సంతోష్ పనుల వల్ల, ఎండిపోయి విత్తులు పడతాయి కదా ఎక్కడంటే అక్కడ, ఇంకా అట్లా వస్తాయి అన్నట్లు. ఇక్కడ వంకాయలు కూడా వచ్చినాయి కొన్ని. ఇందులో కూడా తోటకూర నిండిపోయింది.
మా.
ఆ నాన్న ఉందా దొండకాయ ఉందా? ఏడ ఉందమ్మా చూడు, కనిపిస్తుందా నీకు? చూడు ఏడ ఉందో చూడు, ఏడ ఉంది చెప్పు. ఏడరా? ఇదా? ఇది కాకరకాయ నాన్న. ఇంకేడ ఉంది? నువ్వు తెంపుతావా లేచి? లేదు, తినే అన్నావు దొంగ. ఆడ తెంపాలా? నేను తెంపుతానా? తెంపుకొస్తా. ఇంకా చూడండి వంకాయ చెట్ల మధ్యలోనే మస్తు తోటకూర అయితే మొలిచింది. ఇదంతా తీసుకుంటానండి, తీసుకున్నాక చూపిస్తా. ఇంకా మొత్తం ఇదే తీసుకుంటున్నా కదా. చూడండి తోటకూర అయితే మస్తు ఉంది, కానీ ఇంకా చాలు ఇప్పుడు తీసుకున్నది. నాన్న ఇది చూడండి కొత్తిమీర ఇట్లా మొలుస్తుంది చూడండి, ఇంత బాగా మొలుస్తుంది. ఇట్లా 2 రోజులు అయితే మంచిగా మొలుస్తుంది. ఇంకా చాలా కుండీల్లో కూడా పోస్తున్నా. ఏ దెబ్బలు పడుతు జరుగు, ఇంకోటి నాకు రాదా కొట్టడానికి? కట్టె పట్టుకొని చేయి పట్టుకొని ఏంది అది? పట్టుకో గమ్ము కూసే ఇక. అమ్మయ్యా అలసిపోయినా నాని కూరగాయలు తెంపి. చూడండి తోటకూర మంచిగా లేతగా ఉంది, పెరుగు తోటకూర ఇది. ఇదేమో పాలకూర, ఇంకా దొండకాయలు. అది కూడా కావాలనా? నేను బయట వేస్తే ఇది గంగవేలి కూర కొంచెము. ఇవండి నా తోటలో వచ్చిన ఆకుకూరలు. వద్దు నాన్న, అట్లా చేయొద్దు నాన్న. ఫ్రెండ్స్ బాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్తావా బాయ్ చెప్తావా? ఇక్కడి నువ్వు గడి. సరేనండి, నా కూరగాయలు నచ్చితే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయమని చెప్పమ్మా. నువ్వు చెప్పమ్మా. ఆ? చెప్తావా? చెప్పవా? సరేనండి, బాయ్. వీడియోకి లైక్ చేయండి.